నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అత్తలేని కోడలు తమురాలు ఓయమ్మా, కోడల్లేని అత్త గుణవంతురాలు. ఆహుం ఆహుం కోడల కోడల కొడుకు పెళ్ళమ్మా ఏదమ్మా. పాటలు పూర్వకాలంలో ఒట్టిగా పెట్టలేదండి. పాటలు రచించిన వాళ్లకు దండలు పెట్టాలి. కొన్ని కొన్ని సామెతలు, కొన్ని కొన్ని పాటలు వింటూ ఉంటే కొన్ని కుటుంబాలకు ఈ పాటలు అనేది వర్తిస్తాయేమో అనిపిస్తుంది. అయితే ఈరోజు ఏం చెప్తున్నానంటే, ఈ రోజుల్లో కొడుకుకు పెళ్లి చేస్తే కోడలికి అత్త ఉండకూడదన్న ఆలోచన ఎక్కువ ఉంటుంది. అయితే ఉండొచ్చేమో, కానీ తన దగ్గర ఉండకూడదు, లేదా వాళ్ళు సపరేట్గా ఉండాలి. ఈ ఆలోచనతో వచ్చే కోడళ్ళు ముందు ప్లాన్ తోటి కొందరు వస్తుంటే, వచ్చిన తర్వాత ఇంకొక ప్లాన్తో ఇంట్లోకి అడుగు పెడుతున్నారు. అయితే అలా ఉన్నా కూడా అత్తల పొరపాటు లేకపోతే కోడళ్ళు సక్రమంగానే ఉండొచ్చు. అందుకనే చెప్పాను కదా, అత్తలేని కోడలు ఉత్తమురాలు, కోడలు లేని అత్త గుణవంతురాలు. కోడలు లేనంత వరకు అత్త గుణవంతురాలే, కానీ కోడలికి అత్త లేనంత వరకు ఆ అమ్మాయి కూడా గుణవంతురాలే. ఇలా కొన్ని విషయాలు, కొన్ని మాటలు కొంత విషయాలకు వస్తే అవి కరెక్టేనేమో అనిపిస్తుంది. ఈనాటి పరిస్థితులను చూస్తే తల్లి తండ్రి దగ్గర కొడుకు ఉండే పరిస్థితి లేదు, అత్తమామల దగ్గర కోడలు ఉండే పరిస్థితి లేదు. ఇలాంటివి ఒంటరి జీవితాలకు అలవాటు పడిపోయి, ఎందుకంటే ముందు నుంచి పిల్లలు హాస్టల్లో ఉండి, హాస్టల్లో చదువుకొని, హాస్టల్లో ఉండి జాబులు చేయడం వల్ల కొద్దిగా కొత్త వాతావరణానికి అలవాటు లేకనో, ఆ మాటల పరిస్థితులకు వాళ్ళు లొంగలేకనో కొందరు పిల్లలు సఫర్ అవుతున్నారు. ఇలా కొద్దిగా మైండ్ అనేది వాళ్ళకు ఒకే వైపు ఉంది. ఆ ఒకే వైపు ఉండడం వల్ల వాళ్ళు కొత్త మనుషులతో అలవాటు పడలేకపోతున్నారు. అలాగే అలా ఉద్యోగాల్లో అలవాటు పడిపోతారు, హాస్టల్లో అలవాటు పడిపోతారు, అలా కాలేజీల్లో అలవాటు పడిపోతారు. కానీ పెళ్ళి చేసుకొని అత్తగారింటికి వస్తే మాత్రం అలవాటు తప్పిదారి పడుతుంది.
ఎందుకంటే జీవిత లైఫ్ అక్కడే ఉంటుంది కాబట్టి చిన్న మాట మనసు నుంచి, అత్తగారి నుంచి వచ్చిన తర్వాత కోడల నుంచి వచ్చిన ఇద్దరు భరించలేక సఫర్ అవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ క్షేమం కోరి తల్లిదండ్రులు వాళ్ళను సపరేట్గా ఉంచడం వల్ల కొద్దిగా వాళ్ళ మానసిక ఆలోచనలు కొద్దిగా సర్దుకుంటాయని నేను అనుకుంటున్నాను. అలాగే పెద్దవారు కూడా వాళ్ళ విషయాలకు మనము దూరకుండా వాళ్ళు ఏమి అలవాట్లు చేసుకుంటున్నారో ఏం చేస్తున్నారో గమనిస్తూ కొన్ని జాగ్రత్తలు చెప్పాలి. కానీ ప్రతి దానికి యువత ఈ కాలంలో ఈ రంగంలో యువత అనేది చాలా ఫాస్ట్గా ఉంది. కాబట్టి వీళ్ళను కదిలిస్తే మాత్రం కంపను నెత్తిన వేసుకున్నట్టే, ముళ్ళ కంప నెత్తిన వేసుకున్నట్టే అనుకోవాలి. ఎందుకంటే అప్పటి నుంచి ఆ అమ్మాయి పరిస్థితులు వేరు, అంతకుముందు ఈ అత్తామామల పరిస్థితులు వేరు. ఎందుకంటే ఎవరి కుటుంబం వాళ్ళు అంత మేమే సక్రమంగా ఉన్నాము, మేమే కరెక్ట్గా ఉన్నాము అని ఎవరంతటికి వాళ్ళు అనుకుంటున్నారు, అనుకోవచ్చు. కాబట్టి ఆ కొత్త మనిషి అనేది మన ఇంటికి ఎంటర్ అయినప్పుడు కొన్ని పరిస్థితులు తారుమారు కావచ్చు, కొన్ని ఇష్టాలు లేకపోవచ్చు, కొన్ని ఇష్టాలు పడవచ్చు. ఇవన్నీ సర్దుకుపోయే మనస్తత్వం ఉంటేనే ఆ కాపురం పండంటి కాపురం అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో పూర్తిగా వింటేనే మీకు చిన్న విషయమైనా పెద్ద విషయమైనా మీకు అర్థమవుతుంది. ఓకేనా? Thank you అండి.